కొట్టండి, అందరు కొట్టండి. రాని మెరుపుతో నిలబడు. గారు పంపించింది.
ఎవరైతే కొట్టడానికి అనలేము.
మళ్ళీ చేస్తావు మేస్త్రి పని. నా చేప తిప్పుకొని సెలవు తీసుకుని
పక్క జరిగే.
అదే ఏదైనా సన్మానం చేద్దాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
138వ సంవత్సరం మేడే కార్యక్రమం జరుపుకున్నాం కాబట్టి అందరం వచ్చి ఇలా హ్యాపీగా మేడే జరుపుకున్నాం. ఎందుకోసం అంటే చికాగో నగరంలో, అమెరికా చికాగో నగరంలో కార్మికులు అప్పుడు 24 గంటలు పనిచేసేది. పనిచేస్తా అంటే ఆ పనులకు వాళ్ళు భరించలేక అందరు ఏకమై మొత్తం ప్రభుత్వాన్ని తిరగబడ్డారు. తిరగబడితే వాళ్ళు కొత్తగా కొత్తగా 20 గంటలు 16 గంటలు వచ్చింది. మళ్ళీ వాళ్ళు మొత్తం వేసి తుపాకులకు ఎదురు నిలిచి మొత్తం రక్తం ఎరులు వాడుతా అంటే కొడతా అంటే అసలు ప్రభుత్వం అందరు చచ్చిపోయారు. చచ్చిపోతానే అందులో నుంచి కొంతమంది రక్తం ఎరువాతంటే ఒక మనిషి అయినా రక్తంలో తడిగుడ్డ తడుచుకొని లాఠీ జెండాలా పట్టిండు.
ఆ జెండానే
కాబట్టి ఈ మొత్తం ప్రపంచంలో అన్ని కార్మిక సంఘాలు ఈరోజు
మేడే 138వ ఆవిర్భావ దినోత్సవం. ప్రపంచ కార్మికులంతా ఈరోజు అంటే అంతకుముందుకు పని దినాలు, పని గంటలు ఒక ఇంట్లో పిల్లలకు తండ్రి అనేది తెలియని టైం ఉంటుండే. ఎందుకనంటే తండ్రి ఎప్పుడు వచ్చి ఎప్పుడు రాత్రి ఎన్ని రాత్రి వచ్చి మళ్ళీ మబ్బులో 4 గంటలకు 3 గంటలకు లేచిపోయిన సందర్భం ఉండే. ఒక కుటుంబంలోని పిల్లలకు ఆ తండ్రి తల్లి తెలిసేది కానీ తండ్రి ఎవరో తెలియని పరిస్థితి. అంటే ఎన్ని గంటలు పని అంత శ్రమదోపిడీ ఉండే రోజుల్లో పూట ఈ ప్రపంచ కార్మికులంతా చికాగో నగరంలో 1888 సంవత్సరంలో, 86వ సంవత్సరంలో పూట ఈ పని దినాలకు ఈ పని గంటలకు వ్యతిరేకంగా ఆ చికాగో నగరంలో పూట ఊరేగింపుగా వెళితే ఆ ఊరేగింపు మీద అప్పటి ప్రభుత్వం ఆ విధ్వంసం సృష్టించి కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో వందల వేల మంది మరణించిన రక్తపు లోపట అతని చొక్కా చించి, ఒక క్లే అనే వ్యక్తి చొక్కా చించి ఆ రక్తం మడుగులో పుట్టి దాన్ని నానిపి ఆ ఎగిరేసిన జెండానే ఈ మేడే ఈ ప్రపంచ కార్మికుల డేగా మారిపోయింది.
ఈరోజు మేడే సందర్భంగా 138 సంవత్సరాలు ఇది జరుపుకోవడం జరుగుతుంది.
గట్టిగా మాట్లాడు.
శ్రీకాకుళం అప్పుడు జరిగిన హమాల్ కార్మికులు కానీ, మేస్త్రి సుతారి కార్మికులు కానీ 24 గంటల కార్యక్రమం అప్పుడు కార్యక్రమం జరిగిండే. ఆ పని దినాలను 12 గంటలు పోయి 8 గంటలకు తీసుకురావడం జరిగింది. ఇది ఏదేమైనా కార్మికులు అంటేనే మనకు ఇది ఒక పండుగలాగా, పండుగ దినోత్సవం. దీన్ని ప్రతి సంవత్సరం కానీ హమాల్ కార్మికులు కానీ, సుతారు కార్మికులు కానీ, ఏ కార్మికులైనా ఇది కార్మికుల దినోత్సవం పండుగ కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం మనం అందరం ఐక్యతగా ఉండి పోరాడి మేడే ఫస్ట్ బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇది.